ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదించినందుకు హర్షం వ్యక్తం చేసిన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా గత ముప్పై ఏళ్ల కాలం నుండి మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటం కారణంగా ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏకగ్రీవంగా సాధించుకున్నాము. వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి మాట నిలబెట్టుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, అలాగే జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు, రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలోని కోటా డానియల్, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు Dubbaka Venkateswararao, Indian gas dealer Tiruvuru Seelam Ramarao, N T R జిల్లా అధ్యక్షులు ఆదూరి నాగమల్లేశ్వరరావు, ఎంఆర్పీఎస్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మంద పిచ్చయ్య, ఎంఎస్పీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మామిడి నరసింహారావు, తిరువూరు నియోజకవర్గం ఎంఈఎఫ్ అధ్యక్షులు గుర్రాల దేవదాసు, ఎన్టీఆర్ జిల్లా ట్రెజరర్ మామిడి ప్రేమ్ కుమార్, తిరువూరు ఎంఈఎఫ్ మరియు గంపలగూడెం ఎంఈఎఫ్ నాయకులు కిరణ్, శ్రీనివాస్, రాధాకృష్ణ, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శీలం రామారావు అండి. మాదిగ ఉద్యోగుల ఫెడరేషన్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని సార్. సార్, గడిచిన ముప్పై ఏళ్ల నుండి అలుపెరగని పోరాటం చేసినటువంటి మహాత్ముడు, మాదిగల దేవుడు శ్రీ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడల్లో మేము కూడా తొంభై నాలుగు నుండి నడిచాం సార్. మా నమ్మకాన్ని ఒ- ఒమ్ము చేయకుండా ఎలక్షన్లో ఇచ్చిన, అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క ఎన్నికల హామీలో భాగంగా వర్గీకరణ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది సార్. మా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇరవై నాలుగో తారీఖున అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆర్డినెన్స్ తీసుకొచ్చి బిల్లుని కేంద్రానికి పంపించడం జరిగింది సార్. కేంద్రంలో న్యాయశాఖ దీనిపై సలహా తీసుకున్న తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో బిల్లుగా రూపొందుతుంది సార్. ఈ రకమైనటువంటి ఏబిసిడి వర్గీకరణ జరగటానికి, ఏబిసి వర్గీకరణ జరగటానికి మాకు సహాయపడినటువంటి ఆంధ్రప్రదేశ్ చా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ అధినాయకత్వానికి, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా ఈ బిల్లును సమర్థించినటువంటి ప్రతి ప్రజాప్రతినిధికి కూడా మా ఎంఆర్పిఎస్ అండ్ ఎంఈఎఫ్ మాదిగల పక్షాన, ఆంధ్రప్రదేశ్ ప్రతి మాదిగ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.
అందరికీ మాదిగ సహోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకున్న గొప్ప విషయాన్ని సాధించినటువంటి గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ప్రతి మాదిగ జాతి తరపున జాతి బిడ్డలందరితో కూడా ఎప్పుడూ ఎల్లప్పుడూ కూడా వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పేసి మాటిస్తున్నాం. అలాగే ఈ యొక్క బిల్లు పాస్ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే సహకరించిన ప్రతి ప్రజా ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున మాదిగ జాతి అందరి తరపున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
నా పేరు జుంజునూరు నా సురేష్ బాబు అండి.
మరి ఈ యొక్క రిజర్వేషన్ బిల్లు పాస్ చేసినందుకు, అలాగే ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడి మరి జాతి కోసం ఎన్నో అహర్నిశలు కష్టపడినటువంటి మందశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మరి ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి జాతి కోసం అంకితం చేసినటువంటి తన జీవితాన్ని అంకితం అంకితం చేశాడు. మరి ఆయనకి నా పాదా ఆయన పాదా ఆయన పాదాలకు నా వందనాలు. అట్లాగే సహకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మరి ప్రజాప్రతినిధులందరికీ కూడా మా జాతి తరపున మరి అందరికీ కృతజ్ఞత చెల్లించుకుంటున్నాను. అట్లాగే సహకరించినటువంటి మీడియా మిత్రులకు కానీ మరి రాష్ట్ర ప్రజలందరికీ నా వందనాలు.